ఓం శ్రీమాత్రే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో హయగ్రీవాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ శ్రావణ మాసంలో మనకి ఆగస్టు 23వ తేదీన శ్రావణ అమావాస్య, ఇది శనివారం రోజున రావటం, అలాగే మఖా నక్షత్రము అంటే పితృదేవతలకి సంబంధించినటువంటి నక్షత్రము మఖా నక్షత్రం. మరి అలాగే వారానికి అధిపతి శని. ఈ శని కూడా మరి మనకి పితృదేవతలకి సంబంధించినటువంటి తిథి అమావాస్య. మనకి కర్మ విమోచనాన్ని ఇచ్చేవాడు, కర్మల్ని అనుభవింపజేసేవాడు శని. మరి ఈ కర్మల్ని అనుభవిస్తేనే కదా మనకి మోక్షము కలిగేది. కాబట్టి అనుకూడదు కానీ మోక్షానికి ఒక రకంగా ఇండైరెక్ట్గా మనకి సహకరించేవాడు శని భగవానుడు. మోక్షం రావాలంటే పరిపూర్ణమైన కర్మలన్నీ అనుభవించాల్సిందే. కాబట్టి ఆయనకి ప్రతి క్షణము మనం దాసోహమే శని భగవంతుడికి. మరి అలాంటిది శ్రావణ అమావాస్య శనివారము మఖా నక్షత్రము రావటం చాలా చాలా విశేషప్రదమైనటువంటిది. ఎవరైతే అమావాస్య రోజున జన్మించి ఉంటారో, ఎవరైతే శనివారం రోజున జన్మించి ఉంటారో, ఎవరైతే శని నక్షత్రాలైనటువంటి పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలలో జన్మించి ఉంటారో, అలాగే మఖా నక్షత్రము, కేతు నక్షత్రము, కేతువుకి 3 నక్షత్రాలు ఉంటాయి. వాటిల్లో అశ్విని నక్షత్రము, మఖా నక్షత్రము, అట్లాగే మూలా నక్షత్రము. వీటిల్లో ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు వీళ్ళందరూ కూడా ఈ రోజున పరమేశ్వరుడికి చక్కగా నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేయించుకున్నట్లయితే చాలా విశేషమైనటువంటి దోషాలు విముక్తి కలిగి పుణ్య ఫలితాలు కలుగుతాయి. అట్లాగే శని భగవంతుడికి నవగ్రహాలయంలో చక్కగా 19 ఒత్తులు కింద ఒక విస్తరాకులో ఉప్పు వేసి ఆ యొక్క ఉప్పు పైన ఒక ప్రమిదిని, నల్ల ప్రమిదిని పెట్టి దాంట్లో ఒత్తులు 19 వేసి నువ్వుల నూనె పోసి దీపారాధన పశ్చిమానికి వెలుగుతూ ఉండాలి. స్వామివారి పశ్చిమానికి తిరిగి ఉంటాడు కాబట్టి దీపారాధనలో కూడా అంటే మొత్తం వస్తే 19 19 వస్తే ఒకటిగా చేయాలి, గాలి వస్తుంది అక్కడ సెక్యూర్ లేదు అనుకున్నప్పుడు 19 ఒత్తులను కలిపి ఒక్క ఒత్తిగా చేసి పశ్చిమానికి గనక చేసినట్లయితే 19 ప్రదక్షిణాలు ఓం శం శనయే నమః లేదా ఓం శనైశ్చరాయ నమః లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం ఈ యొక్క స్తోత్రాన్ని చదువుతూ చక్కగా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి. అట్లాగే ఇది అయిపోయిన తర్వాత హనుమంతుల వారు కంపల్సరీ మస్ట్ అండ్ should హనుమంతుల వారికి కూడా ప్రదక్షిణాలు చేసి ఇంత బెల్లము అరటి పండ్లు ఆయన దగ్గర ఒక తమలపాకేసి పెట్టి ఆయనకి ఆరగింపు చేయండి. అట్లాగే నువ్వుల ఉండలు చక్కగా శనీశ్వరుడికి నివేదన చేసి బెల్లంతో చేసిన నువ్వుండలు చేసి ఆ ఒకటి స్వామివారి దగ్గర పెట్టి అందరికీ కూడా చక్కగా పంచివేయండి. అది మీరు 18 మంది 19 మందికి పంచుకుంటారా, 8 మందికి ఇస్తారా అనేది మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి మీరు బేరీజు వేసుకోండి. ఈ విధంగా శని భగవంతుడికి చక్కగా ఆరగింపు చేసి అందరికీ ప్రసాదం చేయండి. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది పరమశివుడికి కంపల్సరీ నువ్వుల నూనెతో అభిషేకం చేయించడానికి ప్రయత్నం చేయండి. దీని వలన శని దోషాలు, నక్షత్ర దోషము అంటే ఈ ఇందాక చెప్పిన నక్షత్ర దోషాలు, అమావాస్య రోజున జన్మించిన వారి యొక్క దోషాలు, ఏలినాటి శని దోషాలు, అష్టమ అర్ధాష్టమ శని దోషాలు, ఆకస్మికంగా కలిగేటటువంటి ప్రమాద దోషాలు, కాళ్ళు విరగటం, ఎముకలు విరగటం, మోకాళ్ళలో నొప్పులు, లేకపోతే జారి పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా వస్తున్న వాళ్ళకి ఎక్కువగా పడుతూ ఉంటారు ఎప్పుడు కూడా వాళ్ళందరికీ. అట్లాగే ఎన్నో రకాలైనటువంటి నరములకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వారికి ఇలా చేయడం వలన కొంత ఊరట లభిస్తుంది ఆ రోజు యొక్క విశేషత్వం వలన. శ్రావణ మాసం కూడా లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. అది మీరు తర్వాత ఇంటికి వెళ్ళి చక్కగా అమ్మవారి లక్ష్మీ సహస్రనామం చేసుకోండి శ్రావణ మాసం అమావాస్య కాబట్టి. కాబట్టి ఆ యొక్క విష్ణు సహస్రనామాన్ని, లక్ష్మీ సహస్రనామాన్ని కనుక నామపూర్వకంగా చేసుకున్నట్లయితే ఆ యొక్క అనుభవం చాలా గొప్పగా ఉంటుంది మీ ఇంట్లో. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య శనివారం మఖా నక్షత్రం రోజున విశేషంగా ఎవరికైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శని దోషాలు నడుస్తున్నాయో, అట్లాగే ఇందాక చెప్పిన విధంగా ఆ నక్షత్రాల వారు, శని నక్షత్రాల వారు, ఆ కేతు నక్షత్రాల వారు, మఖా నక్షత్రం వారు, వివాహాలు ఆటంకంగా ఉన్నవాళ్ళు, అంటే ఓ పట్టాన తెమలవు, పునర్భూ దోషము అంటారు. ఈ పునర్భూ దోషం అంటే చంద్రుడు శని కలిసి ఉండటము, ఒకరినొకరు చూడబడటము, ఒకరింట్లో ఒకరు పరివర్తన ఉండటము, అంటే శశిమంగళ యోగం అనే శనిచంద్ర యోగం అనేది ఒకటి ఉన్నప్పటికీ ఈ విధంగా ఉన్నటువంటివి అంటే శని నక్షత్రంలో చంద్రుడు, చంద్ర నక్షత్రంలో శని ఉన్నా ఏ విధంగా శని చంద్రులకి తమ యొక్క జాతకాలలో లింక్ ఉన్నా కూడా, సంబంధం ఉన్నా వాళ్ళందరికీ ప్రతి కార్యక్రమము ఆలస్యం అవటం, 1కి 4 సార్లు అది పోస్ట్ పోన్ అవ్వటము, మానసిక నిర్వేదన, మానసిక చింతిత వ్యధ, మనస్సులో రకరకాల వికార భావాలు, ఒక రకంగా చెప్పాలంటే ఎంత ఫాస్ట్గా మనసు వాళ్ళు చేద్దామనుకున్నా పూర్తి ఎగైనిస్ట్గా ఆలస్యంగా జరగటం, దాని వలన జరిగేటటువంటి డిసప్పాయింట్మెంట్స్ వలన, అట్లాగే తల్లి యొక్క అనారోగ్య బాధలు, అట్లాగే ఇంకా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ముఖ్యంగా వివాహపరంగా సమస్యలు అనుభవిస్తున్న వాళ్ళు, వివాహం ఎంత కాలమైనా వివాహం కాని వాళ్ళు జాతకరీత్యా కంపల్సరీ వీళ్ళకి శనిచంద్రుల యొక్క దోషం ఉంటుంది జాతకంలో, చూపించుకుంటే తెలుస్తుంది. అట్లాగే సంతానం బాగా ఆలస్యం అవుతుంది. శని దృష్టి పడితే కనుక సంతాన స్థానంలో శని ఉన్న సంతాన స్థానాన్ని ఇంకా కొన్ని స్థానాల్ని శని చూస్తున్న జాతకంలో, ఒరిజినల్ జాతకంలో కంపల్సరీ ఆలస్యాలు అవ్వటం, ఓ పట్టాన తెమలకపోవటం, ఇంకా రకరకాల వేధలు ఈ శని వలన కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి శని అమావాస్య రావటం చాలా విశేషప్రదం. ఇవన్నీ మనకి బోనస్ లాంటివి. ఇది దోషభూయుక్తమైంది కాబట్టి ఎవరైనా మీరు కనుక వచ్చి, అంటే సంతానం గురించి కానీ, వివాహం గురించి కానీ, లేదా ఏదైనా ముఖ్యంగా కొన్ని కోర్టు సమస్యలు పట్టాన తెమలు వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా కంపల్సరీ వీలుంటే నన్ను సంప్రదించి మన పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క శనిగ్రహ పాశుపత హోమం, శనిగ్రహ పాశుపత హోమము, అట్లాగే నవగ్రహ నక్షత్ర హోమము జరుగుతుంది. చివరిలో లక్ష్మీదేవి యొక్క శ్రీ సూక్త హోమం కూడా జరుగుతుంది. ఉన్నంతలో ఈ యొక్క హోమం జరుగుతుంది. కాబట్టి ఈ వారం రోజుల్లో ఎవరైనా కనుక నన్ను సంప్రదించినట్లయితే, ఈ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే కనుక అవసరం ఉంటే తప్పనిసరిగా కేటాయించి ఒక 3 గంటలు ఆ హోమంలో కూర్చునే అవకాశం తీసుకోండి. ఒకవేళ దూరంగా ఉండి వేరే ఎనదర్ స్టేట్స్ కానీ వేరే రాష్ట్రాల్లో జిల్లాల్లో ఉన్న వాళ్ళు రాలేకపోయినట్లయితే వారు నాతో సంప్రదిస్తే, మీ గోత్రనామాదులు ఇస్తే వీడియో ద్వారా మీరు దాన్ని చక్కగా చూడవచ్చు. ఆ ప్రసాదం కూడా మీకు అందుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సాధ్యమైనంత వరకు ఎవరు దుర్వినియోగం చేసుకోకండి. ఎవరైనా అవకాశం ఉంటే ఉజ్జయిని మహంకాళేశ్వరుడి గుడికి వెళ్తే కనుక శని అమావాస్య రోజున ఈ జీవితంలో వాళ్ళు ఎన్నో జన్మల యొక్క ఆ కర్మ భ్రష్టత్వాలన్నీ పోగొట్టుకున్న వాళ్ళు అవుతారని ఎవరో కాశీలో ఒకానొకప్పుడు ఒక మహాయోగి చెప్పాడు నాకు ఒక 15 ఏళ్ల క్రితం. కాబట్టి ఆ అవకాశం అందరికీ ఉంటుందో లేదో తెలియదు కానీ ఉజ్జయిని మహంకాళేశ్వరుణ్ణి మనసులో తలుచుకోండి ఆ రోజున. అట్లాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటానికి ప్రయత్నపూర్వకంగా సంప్రదించండి. తప్పకుండా మీకు కూడా ఆ యొక్క అనుగ్రహం, శని అనుగ్రహం రుద్రుడు ద్వారా కలుగుతుందని గట్టిగా చెప్పగలుగుతున్నాను. ఓం శం శనైశ్చరాయ నమః. కర్కాటక రాశి. మరి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఆగస్టు 23వ తేదీ శని అమావాస్య విశేషమైనటువంటి యోగంగా భావించి ముఖ్యంగా కర్కాటక రాశి వారికి అష్టమ రాహువు వలన ఎన్నో అగాధాలు ఇబ్బందులు కలుగుతూ ఆయన రాహువు ఉన్నటువంటి రాశ్యా అధిపతి కూడా శని భగవానుడు కావటం, అట్లాగే వీరికి ముఖ్యంగా కర్కాటక రాశి వారికి భార్య భర్తల మధ్య ఒకంత తెలియనటువంటి భయాలు, అంటే ఎవరి మనసులో అభిప్రాయాలు వారు బయటికి చెప్పుకోకలేకపోవటం, ఒకవేళ వారికి ఏదైనా అనారోగ్యపరంగా సమస్యలు ఉన్నాయని చెప్పి ఒకరికొకళ్ళు అంటే ఎవరికన్నా సరే కుటుంబంలో ఇద్దరు భార్యాభర్తల్లో ఉన్నప్పటికీ ఒకరికొకరికి చెప్పుకోకపోవటం వలన అవి ఆలస్యం అవటం ద్వారా ఆకస్మికంగా అది పెద్ద ప్రాబ్లంగా అయ్యి ధన నష్టము కలగటానికి అవకాశం ఉంటుంది. లాభం లేకపోయినా పర్వాలా, ధన నష్టం కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఆ అన్నదమ్ముల విషయంలో అయితే కనుక అక్క చెల్లెల విషయంలో అకస్మాత్తుగా వ్యాపార లావాదేవీల విషయంలోనూ వీరు మాట్లాడే మాట ఏదైనా లోపభూయిష్టంగా ఉండటము, వీరు ఏదైనా వాళ్ళు అవతల వ్యక్తులు మాట్లాడినప్పుడు వీళ్ళు ఆలోచిస్తూ పరధ్యానంలో ఉండి సరే మాట్లాడదాం అనే లోపల అవతల వాళ్ళు అనుమానించటం, శంకించటం, లోపల మనసులో నీకు ఏదో ఉంది అనేటటువంటి ఒక ఆలోచన, పరాలోచన వారి మీద బ్రష్ చేసి ఆ తదుపరి వీళ్ళ మధ్య దూరం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుటుంబ వ్యవస్థలో. అట్లాగే ముఖ్యంగా ప్రయాణాలు ఏదైనా దగ్గర కావచ్చు, దూరం కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, హాస్పిటలైజేషన్, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళకి బాగాలేదు, దూర ప్రయాణం వెళ్ళాలి, అది ఆ ఏరోప్లేన్ కావచ్చు, లేకపోతే మన ఇది కావచ్చు, ట్రైన్ కావచ్చు, బస్సు కావచ్చు, వాతావరణం అనుకూలించకో, లేకపోతే వీరి యొక్క ప్రయాణానికి ఆ వృత్తిలో సరైనటువంటి వాళ్ళు వీళ్ళకి సహకరించకపోవటము, అంటే ఉద్యోగంలో లేకపోతే వ్యాపారంలో కానీ వీరికి సెలవు ఇవ్వకపోవటం వలన మానసికంగా ఈ సంకుచితంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి అర్థం కాదు పరిస్థితి, చాలా ఆగమ్య గోచరంగా ఉండే పరిస్థితి కర్కాటక రాశి వాళ్ళకి శని వక్రించడం ద్వారా కూడా అష్టమ భావ ఫలితాలు ఇస్తారనమాట. అర్థం కాక ఒక్కోసారి వాళ్ళకి ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలియని మానసిక స్థితి. ముఖ్యంగా భార్యాభర్తల యొక్క పొంతన విషయంలో ఒక పక్కన ఓ పట్టాన వాళ్ళిద్దరికీ కూడా పొంతన కుదరక ఇబ్బందులు పడి వాళ్ళ యొక్క కుటుంబ వ్యవస్థ కూడా విచ్ఛిన్నమయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది కర్కాటక రాశి వారికి. ఒక్కోసారి అపమృత్యు భయాలు, లోపల ఏదో తెలియని భయం, ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా ఏదో చిన్న వీడు బ్రేక్ వేసినా బస్సు వాడు ట్రైన్ వాడు బ్రేక్ వేసినా వాళ్ళకి తెలియని అపమృత్యు భయం, అంటే ఏదో జరిగిపోతోంది అని చెప్పి ప్రాణం పోయినంత పరిస్థితి కూడా ఈ కర్కాటక రాశి వారికి కలుగుతోంది ఈ శని యొక్క దీని వలన. అంటే శని మృత్యుకారకుడు, ఒక రకంగా ఆయుష్నిచ్చేవాడు ఆయనే. ఆయన సరైన భావాలకి సరైన ఆధిపత్యం పట్టకపోయినా, సరైన భావంలో లేకపోయినా, మరి సొంత నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి కంపల్సరీ వ్యాపారంలో తగినటువంటి లాభాలు లేకపోవటం, అనుకున్న సందర్భంలో నాకు ఈ సమయంలో డబ్బులు వస్తాయి అనుకున్నప్పుడు అవి రాకపోవటం, ఆ ఇష్టం కాస్త అయిష్టంగా మారటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి కంపల్సరీ కర్కాటక రాశి వాళ్ళు ఇందాక నేను చెప్పిన విధంగా శన్యోషకాలం ఉదయం 5-6 మధ్యలో దేవాలయానికి వెళ్ళి నేను చెప్పిన విధంగా అన్ని పూజలు చేసేసి ఇలాంటి హోమంలో మీరు పర్సనల్గా వచ్చి కూర్చోవటం చాలా విశేషం. ఒకవేళ కూర్చోలేకపోయినా సరే నన్ను సంప్రదించండి, వీడియో ద్వారా మీరు చూసి. అట్లాగే నేను ప్రత్యేకించి సంకల్పాన్ని సిద్ధిగా అవతల వ్యక్తులకి న్యాయం జరిగేలాగా నా ప్రయత్నాన్ని నేను చేయటానికి సంకల్పించుకున్నాను. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్యని మిస్యూజ్ చేసుకోకండి. దీనివల్ల కొన్ని ప్రేత బాధలు పోతాయి, పితృశాప దోషాలు కూడా పోతాయని చెప్పి మనకి శాస్త్రంలో ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కర్కాటక రాశి వారు తప్పకుండా ఉపయోగించుకోండి. శని యొక్క అనుగ్రహాన్ని పొందండి. అట్లాగే అపమృత్యు దోషాలు, మృత్యు దోషాలు తొలగించుకోవటానికి మీ వంతుగా ఈ రోజున మీరు దేవాలయాలకు వెళ్ళటం, ఈ విధంగా చేసుకోవటం, లేకపోతే ఇట్లా హోమాలు చేసుకోవటం, దానం కూడా ఇచ్చుకోవాలండి. కంపల్సరీ దానం ఇచ్చుకున్నా కూడా ఉపయోగమే. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. మీ మాట చెల్లుబడి కోసం ఈ యొక్క ప్రయత్నాలు తప్పకుండా ఆచరించండి. ఓం శనైశ్చరాయ నమః. ఈ ఆగస్టు 23వ తేదీన శనివారం అమావాస్య మఖా నక్షత్రం రోజున వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్య రోజున ఎవరైతే ఈ హోమ కార్యక్రమానికి డైరెక్ట్గా ప్రత్యక్షంగా వచ్చి కూర్చొని లేకపోతే చూసి కార్యక్రమాన్ని చేస్తారో, లేదా ఎవరైనా సరే పరోక్షంగా గోత్రనామాదులు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారో, రాలేని వాళ్ళు వచ్చేవాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఒక బ్రాహ్మణ్ణి అక్కడ కూర్చోబెట్టి ఎవరికైతే ఈ ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు, ఎవరికైతే ఇందాక నేను చెప్పినటువంటి ఆ దోషాలు ఉన్నటువంటి వాళ్ళు అనుభవిస్తున్నారో, అసలు ఎవరైనా సరేనండి, ఎవరైనా సరే దాన రూపకంగా కూడా ఏమేమి ఇవ్వాలి, ఆ ఇచ్చేటటువంటి ఒక బ్రాహ్మణి కూర్చోబెడతాను, చక్కగా సంకల్పం చెప్పి అక్కడే దానం కూడా ఇచ్చేసేసుకొని వెళ్ళిపోవచ్చు శనిదానం. ఎందుకంటే ఈ శనిదానం ఎవరు పడితే వాళ్ళు తీసుకోరు. అట్లానే గుళ్ళల్లో పూజారులు కొంతమంది వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇస్తే ఆ పవర్స్ తగ్గుతాయి, వాళ్ళకి అర్చకత్వం చేసే వాళ్ళకి ఇవ్వకూడదు. అట్లాగే దానికంటూ ఒక నల్లటి బ్రాహ్మడు లేకపోతే దానికి కేటాయించుకొని ఓపికగా ఉండి 60 ఏళ్ళు పైబడినటువంటి ఒక వృద్ధ బ్రాహ్మడు కూర్చొని ఈ యొక్క దానాలు తీసుకునేటటువంటి వ్యక్తికి మీరు ఇచ్చినట్లయితే కనుక శని యొక్క దోషము తొందరగా పోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా నేను సంకల్పించుకున్నాను. కాబట్టి ఆగస్టు 22వ తేదీ శుక్రవారం, శ్రావణ శుక్రవారం మధ్యాహ్నం లోపల ఎవరైతే నాకు గోత్రనామాదులు ఇస్తారో, దానం ఇచ్చేవాళ్ళు కూడా నాకు తెలియజేస్తే ఆ దానానికి సంబంధించిన సామాన్లు మీరు తెచ్చుకున్నా చాలా శుభప్రదం. లేదా తేలేనటువంటి వాళ్ళకి నేను అన్నీ ఏర్పాటు చేస్తాను, అక్కడ మీరు హోమం అయిన తర్వాత లేకపోతే హోమానికి ముందు ఒక సమయం కేటాయించుకొని ఆ సమయంలో మీరు ఆ బ్రాహ్మడికి దానం ఇచ్చేసేసి చక్కగా అక్కడ ఆ హోమాన్ని చేసుకున్నట్లయితే కనుక చక్కటి ఫలితం కలుగుతుంది. ఈ శని అమావాస్య రోజున శనిదానం, నల్ల నువ్వులు అవన్నీ ఉన్నాయి, నేను చెప్తాను, వాళ్ళందరూ అవి తెచ్చుకొని ఇవ్వచ్చు. లేదా అందుబాటులో వేరే ఊళ్ళో వాళ్ళు అక్కడ ఇచ్చుకోవాలనుకుంటే ఎవరైతే శనిదానాలు అదొక వృత్తిగా పెట్టుకొని చేస్తారో వారికి సంకల్పం చెప్పుకొని, మెయిన్ సంకల్పం చెప్పుకోవటంలోనే ఉంటుంది కాబట్టి వచ్చే వాళ్ళకైతే నేను సంకల్పం చెప్పి ఇప్పిస్తాను ఆ సమయంలో. లేదా ఎవరైనా సరే రాలేనటువంటి వాళ్ళు, విదేశాల వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు నమ్మకం నా మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు అక్కడి నుంచి అయినా సరే సంకల్పం చెప్పుకొని ఇక్కడ ఇవ్వచ్చు. ఎందుకంటే శనిదానం తీసుకునే వాళ్ళు ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో ఉంటారు కాబట్టి సాధ్యమంత వరకు ఇవ్వవచ్చు. హోమం చేసుకునే వాళ్ళు ఎవరైతే అక్కడికి వస్తారో వాళ్ళు డైరెక్ట్గా ఇవ్వటం ద్వారా ఇవ్వటానికి నేను ఒక మనిషిని కూడా ఏర్పాటు చేస్తాను శనిదానం తీసుకునే వాళ్ళని. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఆ రోజున ఏకభుక్తం ఒక మధ్యాహ్నం పూట హోమం అయిన తర్వాత అయినా చేయండి, రాత్రికి కిందనే శయనించండి. తప్పకుండా రాత్రిపూట మాత్రం ప్రదోష కాలంలో రుద్రాభిషేకం చేయించుకోవడం విశేషం. లేదా శ్రావణ బహుళ అమావాస్య సాయంత్రం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన చాలా పరమ ఉత్తమం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని చక్కగా ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దీన్ని యూజ్ చేసుకోండి. ఆ చేసిన హోమ భస్మం చాలా చాలా విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు ఆ భస్మాన్ని ధరించవచ్చు. కాబట్టి ఈ యొక్క యోగాన్ని భోగంగా మార్చుకునే ప్రయత్నం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఇది తక్కువ అమౌంట్లోనే అందరికీ అందుబాటులో ఉంటుంది. విడిగా హోమం చేయాలంటే చాలా ఎక్కువ ఖర్చు ఉంటుంది. ఆ ప్రదేశ భావం కూడా మనకి, ప్రదేశం కూడా మనకి దొరకపోవచ్చు. కాబట్టి నా యొక్క పీఠంలో ఈ యొక్క విశేష కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు కూడా తనివి తీరా చేసుకోండి. వచ్చి చేసుకోవచ్చు, లేదా ఫోన్ ద్వారా వీడియో ద్వారా చూసి తరించి మానసికంగా వ్యక్తిగతంగా ఆరోగ్యాన్ని మానసిక శక్తిని పెంచుకోవడానికి శని భగవానుడు మనకిచ్చేటటువంటి శుభప్రదమైనటువంటి అవకాశంగా భావించండి. ఓం శం శనైశ్చరాయ నమః. పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.